హాయ్ అండి, నమస్తే అందరికీ. మేము నవంబర్ 17న శ్రీవారి సేవకు తిరుపతి వెళ్ళామని అందరూ తెలుసు కదండి. మేము రాజమండ్రి నుంచి ఎలా వెళ్ళాము, ఎప్పుడు చేరుకున్నాము, సో రిపోర్ట్ ఎక్కడిచ్చాము అన్నీ కూడా మీకు పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తానండి. యాక్చువల్లీ ఇప్పుడు కూడా వాయిస్ ఇంకా సెట్ కాలేదు, అయినా కూడా చేయాలనిపించింది, అందుకే చేసేస్తున్నాను. అంటే మరీ ఎక్కువ లేట్ అయినా కూడా బాగుండదు కదండి, అందుకే వీడియో చేస్తున్నాను. మేము ఎలా స్టార్ట్ అయ్యాము ఏంటనేది మొత్తం చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మేము రాజమండ్రి నుంచి అంటే బస్సులో వెళ్ళామండి విజయవాడ వరకు. సో విజయవాడ ట్రైన్ అనమాట. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ వైఫ్ అండి, అంటే వాళ్ళ వైఫ్ నేను కలిసి వెళ్తున్నాం. సో అక్కడ బస్సు ఎక్కామండి. ప్లేస్ అసలు లేదు, లాస్ట్ ప్లేస్ దొరికింది, అది కూడా మా ఇద్దరికే దొరికింది. సో అక్కడి నుంచి ఇద్దరికి కలిపి 620 అయిందనమాట. సో ఆ టికెట్ తీసుకొని విజయవాడ వెళ్ళిపోయాము. విజయవాడ వెళ్ళేటప్పటికి 6:30 అయిందండి ఈవినింగ్. మాకు ట్రైన్ వచ్చి 9కి, బట్ 7 కల్లా అందరం రైల్వే స్టేషన్లో కలుసుకుందాం అనుకున్నాం. ఆటోలో మేము రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. ఇద్దరికి 50 50 100 తీసుకున్నారు. సో లగేజ్ ఉంది కదా, అందు గురించి అని వెళ్ళాము, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు దగ్గరే, బట్ లగేజ్తో కష్టం కదండి. సో అందు గురించి అని ఆటోలో వెళ్ళాం. బట్ ఫస్ట్ టైం అనమాట నేను లీడర్గా తీసుకువెళ్ళడం. ఇంతకుముందు మ్యారేజ్కి ముందు 3 టైమ్స్ వెళ్ళాను నేను సేవకి, అంటే అక్క వాళ్ళతో నేను వెళ్ళాను. బట్ ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట నేను ఒక గ్రూప్ని తీసుకెళ్ళడం. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో చాలా చూసారా, చాలా బాగుంది కదండి. సో అవి చూసుకుంటూ వెళ్ళామన్నమాట కళాక్షేత్రం. సో ఇంకా నేను చాలా వరకు తీయడం కుదరలేదు నాకు లగేజ్, సో అలా అనమాట. ఇంకోటి మా పాపను వదిలేసి వెళ్ళాను కదా, సో తను నాకు గుర్తొస్తూనే ఉంది, అందు గురించనే చాలా అంటే ఎక్కువ క్లియర్గా తీయలేకపోయాను. సో బెజవాడ అమ్మవారు, మన దుర్గమ్మ అమ్మవారండి. సో మనకు కనిపిస్తుంది కదా. ఫైనల్లీ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. సో మేము గేట్ 2 దగ్గర దిగామండి. సో గేట్ 1 దగ్గర అందరూ ఉన్నారని చెప్పేసి అన్నారు. సో సరౌండింగ్ చూపిస్తాను మీకు ఒకసారి. చాలా పెద్దది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 7 మెంబర్స్ వస్తున్నారండి. సో ముందుగా ఇద్దరు వచ్చారనమాట, అన్నయ్య వదిన. వాళ్ళు ఫస్ట్ గేట్ దగ్గర ఉన్నారు, మెయిన్ గేట్ దగ్గర. సో అక్కడికి వస్తున్నాను నేను. సో చూసారా, స్టార్టింగ్లో భలే ఉంది కదా ట్రైను, నాకు బాగా నచ్చిందండి. ఫొటోస్ దిగాను, వీడియోస్ కూడా దిగాను. సో చూడంగానే మంచి ఫీల్ అనిపించింది. సో ఇది మెయిన్ గేట్ అనమాట. సో ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడే వెయిట్ చేశారండి. 7 కల్లా అందరూ వచ్చేసారండి. ఒకసారి మీకు లోపల చూపిస్తాను. సో చూసారా రైల్వే ట్రాక్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయో.
సో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో సరౌండింగ్ మొత్తం అలా తీసానండి. వెళ్ళేది ట్రైన్ అనుకున్నారా? కాదండి, ట్రైన్ ఇంజిన్ మాత్రమే. సో ఓకే అండి, చూసారు కదా, అంటే మొత్తం ఒకసారి చూపించాలి అనుకున్నాను అనమాట నేను. సో మా బ్యాచ్ మొత్తం, సో అమ్మ, అక్క, మా ఫ్రెండ్, సో అన్నయ్య, వదిన అందరం కలిసి, నేను కూడా ఉన్నాను చూసారు కదా. సో అందరం కలిసి రైల్వే స్టేషన్ దగ్గర కలిసామండి. సో నైట్కి మేము ఒక్కొక్కరు ఒక వెరైటీ తెచ్చుకున్నారు. సో దోశ, గ్లాస్ రొట్టె, బిర్యానీ, సో అన్నీ తెచ్చుకున్నారు. ఇవి మా ట్రైన్ టికెట్స్. సో 9కి స్టార్ట్ అయింది ట్రైను. సో ట్రైన్ ఎక్కేసాం. అంటే నాకు ఎక్కువ క్లిప్స్ తీయడానికి అవ్వలేదండి. సో మెయిన్ రీజన్ వచ్చి పాప గుర్తు రావడం. మేము 5కి సో తిరుపతిలో దిగామండి. సో అక్కడి నుంచి మేము వెహికల్లో పైకి వెళ్ళిపోయాం. డైరెక్ట్గా సేవా సదన్ 2కి వెళ్ళిపోయామండి. మేము రిపోర్ట్ చేయాల్సింది అక్కడే. మళ్ళీ బస్ స్టాండ్లో దిగి వెళ్ళడం కష్టం కదా. సో ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకి ఎలాగో స్కాన్ చేస్తారు, అందరికీ తెలిసిన విషయమే కదండి. సో ఏ వెహికల్ అయినా సరే మనం ఖచ్చితంగా దిగాలి లగేజ్తో పాటుగా. మనమే లగేజ్ తీసుకొని సో లగేజ్ చెక్ చేయించాలి, అలానే మనల్ని కూడా చెక్ చేస్తారు కదా. సో ఆ పాయింట్కి వచ్చేసాము. చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ నుంచి ఫ్రంట్కి వెళ్ళిపోయామండి. మొత్తం మేము 9 మెంబర్స్ అనమాట వెళ్ళింది. అంటే 10 మెంబర్స్, 1 మెంబర్ మిస్ అయ్యారు. సో అమ్మ లగేజ్ ముందుంది, తర్వాత నా లగేజ్ ఉంది. సో అక్కడ స్కాన్ చేసి వచ్చారండి. సో ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయాం. మొత్తం ఘాట్ రోడ్లు, 7 కొండలు కదండి. సో చాలా హైట్ ఉంటుంది. అందులో ఎర్లీ మార్నింగ్ 5 కదా, అంటే మంచుతో చాలా చలిగా. ఇంకోటి ఏంటంటే వర్షం అండి. తిరుపతిలో వర్షం ఎక్కువగా వస్తూనే ఉంటుంది. బట్ మేము అడుగు పెట్టడమే వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట, జల్లు. ఆ వర్షంలోంచి వెళ్ళాము. యాక్చువల్ నా వాయిస్ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మారిపోయిందండి, అంటే వర్షం తడవడం వల్ల. 8 ఇయర్స్ తర్వాత వెళ్తున్నందుకు చాలా సంతోషం అనిపించిందండి తిరుపతి. అలానే మా పాపను వదిలేసి వెళ్తున్నందుకు బాధ అనిపించింది. ఎందుకంటే 18 బిలో వాళ్ళకి సో ఎలవ్ లేదండి సేవకి, అందు గురించి తీసుకువెళ్ళడానికి లేదు. ఓకే అండి, మా ముందు బస్సులు కూడా ఉన్నాయండి. అలా వెళ్తూ ఉన్నాం. చీకటిగా ఉంది. అలానే మధ్య మధ్యలో చూసారు అవి, సో ఎల్లో కలర్, రెడ్ కలర్ లైటింగ్స్తో భలే అందంగా అనిపించింది మాకు ఆ రోడ్డు మొత్తం. బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. రోడ్డుకి అటు ఇటు అడవులండి, అలానే పెద్ద పెద్ద లోయలు కూడా. సో చాలా చీకటిగా ఉంది, చలి ఎక్కువగా ఉందండి. అంటే వర్షం కూడా ఉంది కదా, సో చలి కూడా చాలా ఎక్కువగా ఉంది.
మాకు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కొండపైకి వెళ్ళడానికి 40 మినిట్స్ పట్టిందండి. సో 40 మినిట్స్ కల్లా మేము పైకి వచ్చేసాం అనమాట. అంటే సేవా సదన్ 2 కల్లా వెళ్ళిపోయాము. సో వచ్చేసామండి, దగ్గరికి వచ్చేసాము. కాకపోతే మొత్తం వర్షం కదా, నాకు క్లియర్గా తీయడానికి అవ్వలేదు. అంటే మాకు దగ్గర దగ్గర 6 కల్లా మేము పైకి వచ్చేసామండి కొండపైకి. రిపోర్ట్ చేసాము, నెంబర్ 13 అనమాట. సో ఎక్కడ రిపోర్ట్ చేసామని నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఓకే అండి, thank you for watching.